మళ్లోసారి నా పొలంలో వరి వేస్తే చెప్పుతో కొట్టుకుంటా రైతు సిద్దయ్య. వడ్లు పిఏసిఎస్ కేంద్రానికి తెచ్చి 20 రోజులు దాటింది. ఇప్పటికే తేమ శాతం చూడలేదు, తూకం వెయ్యలేదు. ఇప్పుడు వర్షానికి మళ్లీ ధాన్యం తడిసింది. ధాన్యం ఆరబెట్టడానికి రోజు కేంద్రానికి తిరుగుడే సరిపోయింది. మళ్ళా ఒక్కసారి నా పొలంలో వరి వేస్తే నా చెప్పుతో నేనే కొట్టుకుంటా.
ఇక తప్పు, ఇక మళ్ళీ సార్ నాట ఇక తప్పు, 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 తప్పు. ఇది అడ్లు నానిపోయినాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ఒక్క లారీ వస్తలేదు, ఏం వస్తలేవు. 2 లక్షలు రుణమాఫీ అన్నాడు, 2 లక్షలు వస్తలేవు. రుణమాఫీలో మనవాడని ఆ 500 ఆటోలు కన్నా అది లేదు. ఈ అడ్లు దొక్కుతలేవు, లారీలు వస్తలేవు. ఆ కేసీఆర్ న్యాయం ఉండే ఈ రేవంత్ రెడ్డి కన్నా. కేసీఆర్ ప్రభుత్వం మంచిగా ఉండే. ఆ కేసీఆర్ అన్నారు కానీ కేసీఆర్ దేవుడు. ఈయన ఏం చేసిండు? లారీలు వస్తలేవు, అడ్లు నానిపోయినాయి. మాకేముంది? రేమంటే రైతు రాజు అంటారు. నా పైదర, తుక్కపురం, రంగంపేట ఇవన్నీ ఎట్లున్నాయి అడ్లు, అనేక ఆలస్తున్నాయి అడ్లు. లారీలు రావాలి తప్పకుండా. రేవంత్ రెడ్డి లారీలు పంపించాలి. మేము అందరం కోరుతున్నాం. ఏమన్నా అంటే రైతు రాజు అంటాం.